సమర శంఖం పూరిద్దామా? మళ్ళీ చెప్పు.
Rishvin journey starts here.
Pitocin in progress.
Yeah. Hello all, welcome back to my channel. This is Reshma Vemula. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. లాస్ట్ వ్లాగ్ గనక చూడకపోయింటే మీకు ఈ వ్లాగ్ కంటిన్యూయేషన్ అని అర్థం కాకపోవచ్చు. So if you haven't watched the previous vlog, I would say just go watch it and then come back here. బేసిక్‌గా ఏంటంటే లాస్ట్ వ్లాగ్‌లో మేము హాస్పిటల్ అడ్మిట్ అయిన అంతవరకు చెప్పాను. లైక్ ఏమైంది, ఎట్లా, ఎలా ముందంతా జరిగిందంతా చెప్పాననమాట. సో ఈ వ్లాగ్‌లో ఏంటంటే నాకు డైలేట్ అయితే అయింది కానీ పెయిన్స్ అయితే రాలేదు. సో పెయిన్స్ రావడానికి పిటోసిన్ అనే మెడికేషన్ ఇచ్చారనమాట. అండ్ మోస్ట్లీ మేము మార్నింగ్ వచ్చాం కాబట్టి ఇక్కడ ఎలా ఉంటుందంటే ఎవ్రీ 12 అవర్స్కి నర్సెస్ షిఫ్ట్ చేంజ్ అవుతూ ఉంటారు. సో ఈవినింగ్ నర్స్ వచ్చింది ఆల్రెడీ లైక్ 6:30 అట్లా అయింది. సో ఇంకా ఈవినింగ్ నర్స్ వచ్చి నాకు పెయిన్స్ ఎక్కువ అవ్వడానికి పిటోసిన్ అనే మెడికేషన్ స్టార్ట్ చేశారనమాట. సో అది సెలైన్ ద్వారా ఇస్తారు ఐవీతో. అది పెట్టుకుని కూడా మనం యాక్టివ్‌గా వాకింగ్ చేసుకోవచ్చు అనమాట. ఇంకోటి ఏంటంటే యూఎస్‌లో మనకి డ్యూయలాస్ అని దొరుకుతారు. వాళ్ళు మనతో delivery త్రూ అవుట్ delivery మనతో ఉంటారనమాట. ఎందుకంటే నర్సెస్ ఒక ఇద్దరు ముగ్గురు పేషెంట్స్‌ని టేక్ కేర్ చేస్తుంటారు. వాళ్ళు త్రూ అవుట్ the process మనతోనే ఉండాలంటే కష్టం. సో కాబట్టి డ్యూయలాస్ అనే వాళ్ళని మనం ముందే హైర్ చేసుకోవచ్చు. సో పలానా డేట్ నా డ్యూ ఉంది, సో మీరు మాతో వచ్చి ఉండగలరా అని చెప్పి far before your due date book చేసుకోవచ్చు అనమాట. వాళ్ళు ఏంటంటే ఎమోషనల్గా plus whatever help they could do during the delivery they will be able to do it for us. మేము బీయింగ్ ఫస్ట్ టైం పేరెంట్స్ ఆ ఆప్షన్ కూడా చెక్ చేసాము. ఎందుకంటే నేను ఎలాంటి కైండ్ ఆఫ్ పర్సన్ అంటే నా చుట్టూ అందరు ఉంటే అమ్మో నాకేం కాదు అని కొంచెం టెన్షన్ లేకుండా ఉండే మనిషిని అనమాట. సో అందుకని ఆ ఆప్షన్ కూడా రీసెర్చ్ చేసాం కానీ but after going to the delivery room తరుణే నాకు మంచి సపోర్ట్ చేశాడు. లైక్ ఎవ్రీథింగ్ తను చేయగలిగినంత చేశాడు కాబట్టి మేము అంత దూరం వెళ్ళలేదు. అండ్ మోర్ ఓవర్ మాకు వచ్చిన నర్సు కూడా చాలా ఫ్రెండ్లీ ఉండింది. అంటే తను తన మాటలతో ఇంకా తను ఏదో ఒకటి చెప్తూ బాగా డైవర్ట్ చేస్తూ ఉండిందనమాట. అండ్ నేను అప్పటి వరకైతే ఎపిడ్యూరల్ తీసుకోలేదు. తర్వాత ఎపిడ్యూరల్ తీసుకుంటానా తీసుకోనో కూడా నాకు తెలియదు కదా ఆ టైంకి. సో అప్పుడే నేనేంటంటే ఇప్పుడైతే యాక్టివ్గా ఉన్నాను, సో ఒక రీల్ చేద్దాము అని చెప్పి ఆమెతోనే ఆమెను అడిగితే ఆమె షూట్ చేసింది. సో ఇది ఎందుకు ఇంక్లూడ్ చేస్తున్నానంటే ఇప్పుడు నాకు అసలు ఏ రీల్కి ఆడియో చేసాం, ఏ ఆడియోకి రీల్ చేసాం అనేది కూడా గుర్తులేదు. But I wanted to keep this as a memory. So అందుకని ఈ వీడియోలో ఇంక్లూడ్ చేస్తున్నాను.
ఇంకా
ఓకే.
<laughs> Yeah, that's all. Pains intense అయ్యాక ఎపిడ్యూరల్ ఇచ్చారు. And after that our cute little bundle of joy Rishvin's journey has started.
వచ్చాడు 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 వచ్చాడు.
The vaginal laceration?
That's the second
Second degree perineal and vaginal.
Oh, second degree. Okay.
బాబు పుట్టి డాక్టర్ వాడిని నా పైన ఎయ్యగానే అసలు నాకస్సలు మాటలు రాలేదు. అట్లా చూస్తూ ఉండిపోయాననమాట. I think that was the most bestest moment in my life అని చెప్పొచ్చు. అది నాకే కాదు, ఏ మదర్‌కైనా గూడా బిడ్డని చూడగానే కలిగే ఫీలింగ్ అది ఇన్‌ఎక్స్‌ప్రెసిబుల్. అప్పటి వరకు పడ్డ పెయిన్స్ గానీ అసలు ఏవి గుర్తులేవనమాట. ఆ తర్వాత అసలు డాక్టర్స్ ఏం ప్రొసీజర్ చేశారనేది కూడా నాకసలు గుర్తులేదు. నాకే కాదు, ఏ మదర్‌కైనా ఈ ఫీలింగ్ ఇట్లానే ఉంటుంది. baby పుట్టిన ఫస్ట్ 1 అవర్ నా పైన అలానే ఉంచారనమాట. బ్రెస్ట్ ఫీడింగ్‌కి ఇంకా మదర్‌కి, baby కి బాండింగ్ బావుంటుందని చెప్పి అలానే పడుకోబెట్టుంచారు. 1 అవర్ తర్వాత నర్స్ తీసుకెళ్ళి హైట్, వెయిట్ చెక్ చేయాలి అండ్ ఇంకా కొన్ని వ్యాక్సిన్స్ ఇవ్వాలి అని తీసుకుంటుంటే లిటరల్లీ లేదు లేదు నేను అప్పుడే ఇవ్వను అని చెప్పి కొద్దిసేపు నేను ఇవ్వలేదు. పుట్టిన కొంతసేపు లైక్ వాళ్ళు అడిగిన కొద్దిసేపటి తర్వాత no no this is procedure మేము తీసుకెళ్ళాలంటే గానీ నేను ఇవ్వలేకపోయాను baby ని. సో, ఇంకా నర్స్ తీసుకెళ్ళి baby కి వ్యాక్సిన్స్ జనరల్‌గా baby పుట్టగానే ఐ డ్రాప్స్ ఏస్తారు. నెక్స్ట్ ఇంకా హెపటైటిస్ వ్యాక్సిన్ అండ్ ఇంకా వైటమిన్ కే ఇంజెక్షన్ కూడా ఇస్తారనమాట పుట్టిన వెంటనే. అండ్ నర్స్ వచ్చి baby ని మెజర్ చేసి he is a tall baby 52 centimeters ఉన్నారు. జస్ట్ లైక్ డాడ్ అని చెప్పి చెప్తూ ఉంది.
15 days, 20 days, will be back to normal.
Oh, okay.
Yeah.
You want to larger, Nana? Huh?
Wow, the baby's tall.
How tall is he?
Baby, tall baby, like that, 52 centimeters.
నేను delivery అయిన హాస్పిటల్‌లో పుట్టిన వెంటనే baby ని క్లీన్ చెయ్యరనమాట. అదే విధంగా ఒక 24 అవర్స్ అట్లానే అసలు ఏది తడిగుడ్డ గూడా పెట్టి తుడవలేదు baby ని. ఎందుకని అడిగితే baby ఒక కోటింగ్‌తో బయటకొస్తారు. ఆ వెర్నిక్స్ కోటింగ్ వల్ల వాళ్ళకి అమ్నియోటిక్ ఫ్లూయిడ్ స్మెల్ అనేది స్టిల్ రీటైన్ అయ్యి ఉంటుంది. సో, కాబట్టి మదర్‌తో బాండింగ్ ఉన్నట్టు వూమ్‌లో ఉన్న ఫీలింగ్‌లోనే ఉంటారు. ఎక్కువ భయపడరు. కాబట్టి baby ని వాష్ చేయకపోవడమే బెటర్ అన్నట్లు చెప్పారనమాట. అండ్ వాళ్ళు మమ్మల్ని కూడా వాష్ చేయనివ్వలేదు. లక్కీగా రిష్విన్ ఏంటంటే అస్సలు బ్లడ్ స్టెయిన్స్ లేవు. వాడిందాక మీరు వీడియోలో ఎలా చూసారో అలానే పుట్టాడనమాట. జస్ట్ ఆ మోకాల దగ్గర ఒక 2 బ్లడ్ స్టెయిన్స్ ఉన్నాయి. చిన్నగా డాట్స్ ఉన్నట్లున్నాయి గానీ అసలు బ్లడ్ స్టెయిన్స్ అనేటివే లేవు. మేము delivery అయ్యి డిశ్చార్జ్ నెక్స్ట్ డే అనమాట. ఇంటికెళ్ళే ముందు మేమే అడిగాము like at least hair wash అన్నా చేస్తారా అంటే, హెయిర్ వాష్ వరకు వాళ్ళు చేస్తారంట. సో, అందుకని నర్స్‌ని అడిగితే హెయిర్ వాష్ చేయడానికొచ్చింది. అసలు ఆమె బేబీని హ్యాండిల్ చేసిన విధానము అసలు నాకైతే ఎంత అనిపించిందో. అందుకే ఇక్కడ ఈ వీడియో రాగా పెడుతున్నాను చూడండి. వాళ్ళు ఇదే ప్రొఫెషన్ కాబట్టి బాగా ఎక్స్‌పీరియన్స్ ఉంటుంది గదా! సో, అందుకని చాలా ఈజీగా హ్యాండిల్ చేసేస్తారు. విత్ టైమ్ మనం గూడా అన్ని విషయాలు గుర్తుపెట్టుకోలేము గదా! మర్చిపోతూ ఉంటాం. ఇట్లా వీడియోస్ రూపంలో ఉంటే ఎప్పుడైనా చూసుకోవచ్చు. పుట్టినప్పుడు ఎలా ఉండేవాడు? ఎలా సౌండ్ చేసేవాడు? ఇవన్నీ మనకి వీడియోస్ ద్వారానే గుర్తుంటాయి గదా! అండ్ నాకిప్పుడు ఈ వీడియోస్ చూస్తుంటే అనిపిస్తుంది. ఇప్పుడు Rishvin 21 months old అనమాట. సో, వాడు చిన్నప్పుడు ఎలాగైతే కీ కీ అని ఏడుస్తున్నాడో, ఇప్పుడేమన్నా కావాలంటే ఏమన్నా ఇవ్వకపోతే గూడా అదే రకంగా సేమ్ టోన్‌లో ఏడుస్తున్నాడనమాట. సో, ఫ్యూ థింగ్స్ మనము when we rewind back and see అప్పుడు అనిపిస్తది. అరే! చిన్నప్పటి నుంచే వీడికి ఇది ఉందా అన్నట్లుగా. సో, నాకు like he is not even 2 years. 2 ఇయర్స్‌కే నాకు ఈ విధంగా అనిపిస్తుంది అనంటే డెఫినెట్‌లీ లైక్ ఒక 10 ఇయర్స్, 20 ఇయర్స్ వాళ్ళు పెద్దోళ్ళయ్యాక చూసుకుంటే ఈ వీడియోస్ అన్నీ చాలా చాలా మంచి మెమరీస్‌గా అనిపిస్తాయి మనకు. అండ్ ఎనీవేస్ ఈ హాస్పిటల్ ప్రొసీజర్స్‌కొస్తే హెడ్ వాష్ వరకే చేపిస్తారనమాట. వాళ్ళ బాడీ అయితే అసలు టచ్ చేయలేదు. మేము ఇంటికెళ్ళాకే స్నానం చేయించుకున్నాము బాబుకి. సో, ఇక్కడైతే అంటే వాళ్ళ రూల్స్ ప్రకారం, నేను డెలివర్ అయిన హాస్పిటల్‌లో రూల్స్ ప్రకారం ఓన్లీ హెయిర్ వాష్ మాత్రమే చేస్తారనమాట. బట్ ఆమె the nurse was like very kind enough. Hair wash చేయించి మొత్తం మంచిగా వాడికి తల దువ్వి, డ్రెస్ ఏసి స్వాడిల్ చేసిందనమాట. ఫస్ట్ టైమ్ మనకి బాబు అంత ఏడవడం చూస్తుంటే కొంచెం కొత్తగా ఉంటుంది కదా! That too for a first baby. మాకైతే భయమేసింది. అండ్ మనలో చాలా చాలా మంది చెప్తారు పుట్టగానే జుట్టు దువ్వద్దు అది ఇది అంటారు కదా! బట్ వీళ్ళకి అలా ఏమి ఉండదు. అండ్ మోర్ ఓవర్ వాళ్ళు నర్సెస్ కాబట్టి వాళ్ళకి తెలుసు కాబట్టి మేము ఏమి ఇంటరప్ట్ చేయలేదనమాట. And I wanted to put this video also raw.
Really? Look at you! Look at you, sir. Hello, sir. Hello. Hi. Good afternoon.
ఇక్కడ హాస్పిటల్స్‌లో ఏంటంటే baby కి స్వాడిల్ క్లాత్స్ నుంచి హెడ్ క్యాప్స్ నుంచి ప్రతిది డైపర్స్ గానీ ప్రతిదీ మనం హాస్పిటల్‌లో ఉన్నంత వరకు వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. బీ it మదర్‌కి గూడా, మదర్‌కి శానిటరీ నాప్కిన్స్ కావచ్చు, ఇంకా ఏదైనా గూడా లైక్ బ్రెస్ట్ పంప్ అయినా ప్రతిదీ హాస్పిటల్ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. మనం మన సేఫ్టీకి తీసుకెళ్ళినా గూడా మేమైతే సెకండ్ డే నుంచి అట్లా మేము తీసుకెళ్ళిన క్లోత్స్ అవి baby కి యూజ్ చేసాం గానీ, the very first day అసలు అవి తీసుకెళ్ళకపోయినా గూడా పెద్ద ప్రాబ్లమ్ ఉండేది కాదు. ఎందుకంటే కంప్లీట్ సెట్ ఆఫ్ థింగ్స్ మనకు కావాల్సినవన్నీ మనకు రూమ్‌లో సెట్ చేసుంటారు. అండ్ అట్ the time మనం వచ్చేటప్పుడు గూడా అవి తీసుకొచ్చుకోవచ్చనమాట. మన రూమ్‌లో ఉన్నవి ఏదైనా గూడా. అండ్ ఆమె మంచిగా baby ని ఫ్రెష్ అప్ చేసి స్వాడిల్ చేసింది. స్వాడిల్ అనేది లైక్ నర్సెస్‌కైతే బాగా తెలిసుంటుంది గానీ, మనకి కొత్తగా ఉంటుంది. అండ్ that two చిన్న baby ని ఎలా చేయాలి ఏంటనేది కూడా మాకు ఐడియా లేదు. సో, ఫస్ట్ 2 డేస్ మేము హాస్పిటల్‌లో ఉన్నప్పుడు వాళ్ళే చూపిచ్చారు మాకెట్లా చేయాలి ఏంటి అని చెప్పి.
Those bubbles out, honey. You see Daddy? You see Daddy? Mm. Bless you. Bless you, honey. Okay, sweetheart.
Do you take
నేను ఇంతకుముందు చెప్పినట్టు baby ని బాడీ క్లీన్ చేయలేదు కాబట్టి నోస్ ఇంకా చెవుల్లో ఏమన్నా గనుక ఉంటే వాటిని చిన్న బడ్స్‌తో క్లియర్ చేసేసారు. అండ్ మీలో చాలామందికి తెలిసే ఉంటుంది. ఇక్కడేంటంటే baby ని మనం ఇంటికి తీసుకెళ్ళాలి అంటే ఖచ్చితంగా కార్ సీట్ ఉండాలన్నమాట. baby ని ఇంటికి కార్ సీట్‌లోనే తీసుకెళ్ళాలి. విడిగా మనం ఒళ్ళో పెట్టుకుని ఇట్లా తీసుకెళ్ళడానికి కుదరదు. అండ్ మేము చేసింది ఫన్నీయెస్ట్ థింగ్ ఏంటంటే, స్వాడిల్ చేసిన baby ని డైరెక్ట్‌గా కార్ సీట్‌లో పెట్టి అలానే తీసుకెళ్ళిపోయామనమాట. కాకపోతే అలా చేయకూడదంట. మాకు తర్వాత తెలిసింది. బేబీని కార్ సీట్‌లో, న్యూ బోర్న్ baby ని కార్ సీట్‌లో కూర్చోబెట్టే పద్ధతి వేరేది ఉంటుందని. మేము నర్సెస్‌ని ఎవరినైనా అడిగుంటే తెలిసేదేమో. బట్ ఎందుకో ఆ టైంలో అడగలేదు. But it is what it is. Already అయిపోయిన దాన్ని మార్చలేం కదా! So that's all for this video. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. Keep watching my videos and subscribe to my channel. Bye.